ఆయన కె. సి.ఆర్ చీరలు బాగాలేవు అన్నాడు. అంది గుడ్డవట్ట కూడా గతి లేదు కదా అడ్డం కట్టుకోనీకి. ఇస్తా ఇస్తా అని అన్నాడు. ఏది మరి ఆ ఇచ్చుడు?
అంటే అవి మంచి చీరలు కాదు, మేము 500 500 ఇస్తాడు.
మరి ఏవి మరి ఏవి మళ్ళా మళ్ళా సంవత్సరం రాబట్టే ఏవి మరి?
ఎట్లా సంవత్సరంన్నరలో రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
రేవంత్ రెడ్డిది ఏం మంచిగా లేదు. బస్సులు ఇచ్చిండు, బస్సులు ఇచ్చిండు. ఏం బస్సులు ఇచ్చిండు? ఆ బస్సులు తుప్పలు పట్టుకొని కొట్టుకుంటున్నాయి ఒక్కొక్కటి. అందులో పోతే బస్సు ఎక్కితే కండక్టర్ ఏ నూకుతా బయటికి, కూర్చుంటావా కూర్చుంటావా కూర్చో, ఏ నూకుతా అని అంటుండు. ఎందుకు అది ప్రశాంతం లేనిది?
ఇది మహిళల ప్రభుత్వం అంట కదా
మడుగు కాడ వన్నది మహిళ పరుద్దాం వేస్ట్ కాడాడు.
ఇది మా మొత్తం.
ఇండ్లు ఇండ్లు అన్నాడు. ఏవి ఇండ్లు? ఇండ్లు ఏవి? ఇస్తాము, ఫోటోలు దింపుకుంటాము, అన్నీ ఉత్త మాటలే, అన్నీ మోసం చేసిండు. ఆడు బుద్ధి పోనిచ్చుకోలేడు. వేస్ట్ కాడైతే ఛీ, వాడు నన్ను హైదరాబాద్లో ఉండనీయకున్నా సరే.
ఎందుకంత కోపం వస్తుందమ్మా?
కోపం ఏం కోపం, అన్నీ అన్నీ చెయ్యాలి. ఇండ్లు ఇస్తా అన్నాడు అని ఏవి ఇండ్లు? అని ఇండ్లు ఏది వస్తలేదు, అన్ని దొమ్మరి మాటలు.
గ్యాస్ 500 కొత్తలే. మొత్తం మహిళల్ని కోటీశ్వరాల్ని చేస్తా అంటాడు.
ఏం చేయలేదు. మళ్ళా ఏంది అది పింఛన్ చేసిండు అని అంటుర్రు. పింఛన్ ఆయన కె. సి.ఆర్ చేసిపోయిన పింఛనే ఏమన్నా పెంచిండు అయ్యుడు?
4000 అంటాడు.
ఏవి 4000? ఇప్పటికి 2016 రూపాయలు పడుతున్నాయి. చూపియాలా ఈ నెల? పోయిన నెల చూపియాలా? అన్ని దొంగ మాటలు చెప్పి అన్యాయంగా అని నూకేసి గెలిపించుకుండు. ఈసారి మరబుద్ధిగా గెలుస్తాడు ఆయన, ఒవ్వడయ్యాడు. శరం తప్పిన వాళ్ళు అయితేనే ఆయన కోట్లు వేస్తారు.
ఈ పిల్లలకు, చదువుకునే పిల్లలకు స్కూటర్లట.
ఏ స్కూటర్లు రాలేవు, రాలేవు అని దొంగ మాటలు అన్నీ.
మరి ఒక్కొక్కరికి 6000 మిగులుతానే అంటాడు రేవంత్ రెడ్డి.
మరి మిగిలితే గదొక్కటి చెప్పే గెలిచిండు ఆయన. గా బస్సుల కిరాయిలు అనేది.
ఆయన మాటలు ఎట్లా చూడాలి ఆయన మాటల్ని?
ఇగో ఇంట్లో ఉన్న పెళ్ళము పోరా నువ్వు డ్యూటీకో, నేను ఇంట్లోనే ఉంటాను అంటది. రూపాయి లేకున్నా అది పోయేసి వస్తుంది ఫ్రీగా, ఆధార్ కార్డు పట్టుకొని. అప్పుడు మంచిగా అవుతుంది ఇక మొగోళ్ళ పని.
ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి చెప్పే మాటలు ఏమనాలి?
ఏ మాటలు అయ్యా, అన్ని దొంగ మాటలు అనివి. మళ్ళీసారి జీవితంలో కూడా రాడాడు, రాడు.
అంతేనా? ఎవరు వస్తారు మరి మళ్ళా?
మళ్ళా కేసీఆరే వస్తాడు.
అంతేనా?
కె. సి.ఆర్ కడుపు చల్లగుండా అన్నీ నిమ్మడం చేసిండు, అన్ని ఇచ్చిండు అమ్మ. ఎందుకనాలి, పెద్ద మనిషి పెద్ద మనిషే, వయసు మనిషి వయసు మనిషి, ఆయనకు అన్నీ తెలుసు. అన్ని ఏజ్ బార్ అయిపోయింది, ఆయనకు అన్నీ తెలుసు. వీనికేం తెలుసు? వేస్ట్ కాదు.